Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు ఎక్కువ ఆయిల్ లేకుండా చాలా టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే దొండకాయలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలా కాకుండా రౌండ్గా కట్ చేసుకున్నా పర్లేదు. అలాగే నువ్వులు వేయించి పెట్టుకోవాలన్నమాట. ఎండు కొబ్బరి కట్ చేసి పెట్టేసుకోవాలి, వెల్లుల్లి అన్నమాట. అలాగే మనకి వేరుశనగ పప్పు, పల్లీలు ఉంటాయి కదా, వీటిని కూడా వేయించి పెట్టేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత దీనికి కావాల్సినవి ఏంటి అంటే పోపు, ఆవాలు, జీలకర్ర, పసుపు, కొంచెం ధనియాల పొడి, కరివేపాకు, అలాగే కొత్తిమీర. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చాలా తక్కువే, అయిపోవడం కూడా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా మసాలా కర్రీలా కాకుండా, డీప్ ఫ్రై కాకుండా మనకి ఇది మీడియంగా ఉంటుందన్నమాట. ఈ దొండకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. రొటీన్గా కాకుండా ఇలా ట్రై చేయండి ఈసారి. సో ఆయిల్లో అయితే ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలన్నమాట. ఆవాలు జీలకర్ర వేసేసుకున్న తర్వాత ఇవి వేగించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీంట్లో మనము కరివేపాకు వేసుకొని దీంట్లో అలాగే పసుపు, ధనియాల పొడి వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత దీంట్లో మనము చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా దొండకాయ ముక్కలు, వాటిని కూడా వేసేసుకోవాలన్నమాట. దొండకాయ ముక్కల్ని వేసేసుకున్న తర్వాత వీటిని అయితే మనం ఒక్కసారి కలిపేసుకొని లిడ్ పెట్టేసుకొని వాటిని అయితే మనం మగ్గించుకోవాలన్నమాట. దొండకాయలు అనేవి కొంచెం టైం పడుతుందన్నమాట ఫ్రై అవ్వడానికి. సో మనం కొంచెం కలిపేసుకొని మనం లిడ్ పెట్టేసుకుంటే అవి ఫ్రై అయిపోతూ ఉంటాయి. ఈలోపు మనము ఈ ఫ్రై అయ్యే లోపు మనము గ్రైండింగ్ చేసేసుకునేది ఒక పొడి ఉంటుందన్నమాట, అవి గ్రైండ్ చేసుకోవాలి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తోని. సో ఇలా ధనియాల పొడి, పసుపు వేసేసిన తర్వాత దీన్ని అయితే కలిపి పెట్టేసుకొని మనం లిడ్ పెట్టేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ఏంటి అంటే చపాతీలో కూడా బాగుంటుంది ఈ ఈ దొండకాయ ఫ్రై. అలాగే మనకి అన్నంలో కూడా అదిరిపోతుంది అనమాట. సో ఇలా కలిపేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని దీంట్లో నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ వేసుకోవాలన్నమాట. వేయించిన వేరుశనగ పప్పు వేసుకోవాలన్నమాట. పల్లీలు వేసుకున్న తర్వాత వేయించుకున్న నువ్వులు కూడా వేసుకోవాలన్నమాట. మనకి ఎంత పడుతుందో చూసుకొని వేసుకోవాలి. నేనైతే పావు కిలో దొండకాయలకి నేను ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. సో ఎక్కువ పడద్దు పొడి, అందుకే నేను చూసి వేసుకుంటున్నాను అనమాట. సో నువ్వులు వేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి వేసుకున్న తర్వాత వెల్లుల్లి కూడా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత దీంట్లో మనకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం మనకి టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కారంలో ఉప్పు కలిపి పెట్టుకున్నాను, అందుకే సపరేట్గా ఉప్పు వేయలేదన్నమాట. సో ఇలా అయితే గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనకి దొండకాయలు మగ్గిపోయినా లేదా మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. మొత్తం మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పొడి, ఆ పొడినైతే ఈ దొండకాయల ముక్కలలో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత ఎంత పడుతుందో చూసుకొని వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మనం దీన్ని కలిపేసుకొని ఒక్కసారి మగ్గించుకోవాలన్నమాట. దగ్గరికి వచ్చేస్తుంది అనమాట పొడి అనేది మొత్తం దొండకాయలకి పట్టేసుకొని దగ్గరికి వచ్చేస్తుంది అనమాట కర్రీ అనేది, ఫ్రై అనేది, దొండకాయ ఫ్రై అనేది. సో అలా ఫ్రై అనేది మొత్తం దగ్గరకు వచ్చే వరకు కొంచెం సేపు మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత దీంట్లో ఇంకా లాస్ట్కి స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే అనమాట. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై, ఎక్కువ ఆయిల్ లేకుండా అండ్ టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట దొండకాయ ఫ్రై. ఇలా చేసుకుంటే పక్కా ట్రై చేయండి ఈసారి. సో నా వీడియోలో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి, అలాగే షాపింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, అన్నీ ఎక్స్ప్లోర్ చేయండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి.